ఈరోజు మన కథ తాలూకా టైటిల్ ఏమిటంటే, దగదగ కోసం వెళ్ళి దగా పడిన పక్షులు. అంటే మెరిసే వాటి కోసం వెళ్ళాయి, కానీ అక్కడికి వెళ్ళి మోసపోయాయి చాలా పక్షులు. అనగా అనకొండ ఎర్రకి ఆహారమైపోయిన పక్షులు. అనకొండ అనే పెద్ద విషసర్పము ఒక ఎర్ర వేసింది. ఆ ఎర్రకి చాలా పక్షులు ఆహుతైపోయి చచ్చిపోయాయి. అదేంటో మనం చూద్దామండి. మన కథ తాలూకా క్యాప్షన్ ఏమిటంటే, ఎక్కడి వరకు నీ పరుగు, నీ ప్రయాస ఎవరి కోసం? సరే, మనం ఇప్పుడు కథలోనికి వచ్చేద్దాం. ఇప్పుడు మనం కథలోనికి వచ్చేద్దాం. ఒకరోజు సాధు సుందర్ సింగ్ అనే ఒక గొప్ప భక్తుడు ఒక కొండపైన ఏకాంతముగా కూర్చుండి దేవునికి, భగవంతునికి ప్రార్థించుకుంటున్నారు. అలా ప్రార్థించుకుంటూ ఉంటున్నప్పుడు కొంతసేపటికి కొన్ని పక్షులు వేగముగా ఒక దిక్కు వైపు నుంచి మరొక దిక్కు వైపు ఎగిరిపోవుట అతను చూస్తున్నాడు. ఎలా ఎగిరిపోతున్నాయి ఈ పక్షులు అంటే, గుంపులు గుంపులుగా, కలిసికట్టుగా, ఐక్యతగా అనేక పక్షులు అటువైపు వేరొక వైపుకు, ఒకవైపు నుంచి వేరొక వైపుకు వెళ్ళుచు మరలా వెనక్కి తిరిగి రావటం లేదు. అలా వెళ్ళిపోయిన పక్షులు వెనక్కి తిరిగి రాకపోవటాన్ని చూచిన ఆ భక్తుడు లేచి నిలబడి గమనించి చూడగా దూరముగా ఒక కొండ చిలువ తన నోరు పెద్దగా తెరిచి ఉండుట చూచారాయన. సూర్యుని వెలుగు ఆ కొండ చిలువ కళ్ళ మీద పడడం వలన ఆ కొండ చిలువ కళ్ళు దగదగా మెరుస్తున్నాయి. ఆ కళ్ళు తాలూకా మెరుపు చూచి అదేదో ఆకర్షణీయంగా ఉందని, తినడానికి రమ్యమైనదిగా ఉందని, మధురమైనదిగాను ఉంటుందేమోనని ఆశపడి పక్షులన్నీ కూడా అటువైపు పరిగెత్తుకుని వెళ్ళిపోయాయి. తెలియకుండా అమాంతంగా కొండ చిలువ నోట్లోకి వెళ్ళిపోయి చిక్కుకొని చచ్చిపోయాయి. విన్నారు కదండి కథ, ఎంత విషాదంగా ఉంది కదా. ఇప్పుడు మనం వివరణలోకి వచ్చేద్దాం. చూసారా ఎంత ఘోరముగా ఆ పక్షులు అన్నీ కలిసికట్టుగా మరణము వైపు పరుగులు తీశాయో. నిజమే, పాపపు పనులు చేయడానికి కలిగే ఐక్యత దేవుని పనులు చేయడానికి ఉపయోగిస్తే దేవుడు ఈ దేశమును, మీ కుటుంబమును ఏనాడో కాపాడేవాడు. ఈ రోజుల్లో కూడా అనేకులు దేవుడంటే కొంచెం కూడా భయం లేకుండా, వారి కుటుంబ క్షేమం కోసం అస్సలు ఆలోచించకుండా, అయ్యో నేను పాపము వైపు శాపము వైపు వెళ్లకుండా నా కుటుంబంను కాపాడుకోవాలని ఆలోచన కూడా లేకుండా కట్టకట్టుకుని వీరు లోకాశలకు చెడు కోరికలకు లోనైపోయింది చాలక వారి ఇంటి వారిని కూడా భవిష్యత్తులో సాతానుడు చేతికి అప్పగిస్తున్నారు. సాతానుడు అనగా దెయ్యము. వాడి చేతిలోకి కుటుంబాన్ని వీళ్ళే అప్పగించేస్తున్నారు. వాడి నోటికి ఎర్రగా ఇరికించుకుంటున్నారు. ఎంత అన్యాయమండి! కొంచెం కూడా ఆలోచన ఉండట్లేదు చాలామందికి. ఆశపడుతున్నారు, బాగానే ఉంది ఆశ, మరి అత్యాశకు వెళ్ళిపోతుంది. మొత్తం అందరూ కలిసి ఆశకు లోనైపోతున్నారు, కుటుంబం పరువు పోగొట్టుకునేలా చేసుకుంటున్నారు. అలనాడు మొదటి స్త్రీ అయిన హవ్వమ్మ ఎలా అయితే లోక ఆశలకు లోనై మొదటి పురుషుడు భర్త, ఈ అవ్వమ్మ తాలూకా భర్త అయిన ఆదామును పాపములోకి లాగేసిందో, అతను కూడా అలాగే పాపమునకు బానిసైపోయాడో, భార్యలు అలాగే భార్యలు, భర్తలు, పిల్లలు, తల్లిదండ్రులు, ప్రతి రక్త సంబంధికులు, స్నేహితులు, బంధువులు అందరూ కూడా ఒకరినొకరు అలాగే ఇరికించుకుంటున్నారు. అందరూ కలిసి సాతానుగడి నోట్లో పడిపోతున్నారండి. ఎంత అన్యాయమండి ఇది. ఆ కొండ చిలువ అనగా సాతానుడు దెయ్యము నోటిలోనికి వెళ్ళిపోతున్నారు నేరుగా. ఎంతకాలము లోకములో ఉన్న చెడుతో కూడిన ఆశలకు బానిసే మీ పంతం కోసం, మీ సుఖం కోసం, మీ ఆడంబరం కోసం మీతో ఉన్నవారిని ఇబ్బంది పెట్టుకుంటారు. లోకంలో ఏమీ లేదు. లోకమును చేసిన దేవునిలోనే సమస్తమును ఉంది. రకరకాల లోకాశలకు బానిసైపోతున్నారు చాలామంది ప్రజలు. ఈ లోకాశలలో మేలు, సంతోషం, ఆనందం, పరలోకం వెళ్ళే దారి వాటిలో లేదని తెలిసి కూడా తాత్కాలిక టెంపరరీ సంతోషం కోసం, తాత్కాలిక సంతోషం కోసం సమయం, ఆరోగ్యం, బంధాల విలువ మొత్తం పాడు చేసుకుంటున్నారు. ఎవరి మట్టుకు వారే దేవునికి దూరమై ఎవరికి నచ్చినట్టు వారు బ్రతుకుతూ సాతానుడికి దగ్గరైపోతున్నారు. ఆఖరికి లాక్కోలేక పీకోలేక చతికిల పడి చచ్చిపోతున్నారు. ఈ పక్షులు కూడా కలిసికట్టుగా చాలా ప్రయాణం చేసి ప్రయాసపడి మరీ వచ్చి ఆ కొండ చిలువ నోటులో చేరిపోయాయి. ఇంట్లో ఒకరి మాటకు ఒకరు సరిగ్గా విలువలు ఇచ్చుకోకపోతే మీ వలన మీ కుటుంబం మొత్తం రోడ్డున పడాల్సిందే, అనకొండ నోటిలోకి వెళ్ళిపోవలసిందే. మీరు అంటారేమో, నా తప్పు లేదు మా ఆయన తప్పు, నా తప్పు లేదు నా భార్య తప్పు, నా తప్పేం లేదు మా పిల్లల తప్పు, నా తప్పేం లేదు మా అత్తమామల తప్పు, నా తప్పేమి లేదు మా కోడలు తప్పు, అల్లుడు తప్పు అని అంటారేమో. మీదంతా ఒకే ఫ్యామిలీగా, మీదంతా ఒకటే ఫ్యామిలీ. ఇంట్లో ఒక్కరు సరిగ్గా లేకపోయినా ఫ్యామిలీ పరువు మొత్తం పోయినట్టే, సాతానుగడి నోటిలోకి వెళ్ళిపోయినట్టే. ఇంట్లో ఒక్కరుంటే చాలు అందరినీ కూడా సాతాను వాడి నోటిలోకి లాగేసుకుంటాడు. ముందు ఒక్కరికి ఆశ చూపిస్తాడు, ఆ ఒక్కరిని ఎలాగో లాక్కుంటాడు నోట్లోకి. ఆ ఒక్కరిని ఆధారం చేసుకుని మొత్తం అందరినీ కూడా వాడి గుప్పెట్టులోకి లాక్కుంటాడు. అంత తెలివైన వాడు సాతానుడు అనగా దెయ్యము. కాబట్టి కుటుంబీకులారా, చాలా జాగ్రత్తగా వ్యవహరించండి మీ కుటుంబంతో. కొండ చిలువకు తెలుసు నేను ఎలా ఆకర్షించుకోవాలో, ఏ భంగిమలో ఉంటే నువ్వు ఆకర్షింపబడతావో, ఏ ఎరవేస్తే నువ్వు ఆకర్షింపబడతావో దుష్టుడైన అపవాదికి, దెయ్యానికి బాగా తెలుసు. కానీ మీకే అది తెలియట్లేదు. కోరుండి అవే కావాలని కోరుకుంటారు చాలామంది. ఇప్పుడు తెలియదు మీకు వాడు మిమ్మల్ని, మీ జీవితాల్ని, మీ కుటుంబాలను ఎలా పాడు చేస్తున్నాడో, మీ భవిష్యత్తును ఎలా నాశనం చేస్తున్నాడో మీకు ఇప్పుడు తెలియదు. కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. కానీ అప్పటికే మీ జీవితం మొత్తం కోల్పోతారు. అయ్యో అని ఏడుస్తారు.
ఏదో ఒక రోజు మీ కళ్ళు తెరుచుకునే టైం వచ్చినప్పుడు మీ పరువే పోయి శవాల గుట్టగా మీ ఇల్లు మారిపోతుంది. అప్పుడు కాపాడండి అని ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరూ వచ్చి కాపాడలేరు. ఇప్పుడు బైబిల్లో కొన్ని మాటలు చూద్దామండి. మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. అందులో ఏమనుందంటే, ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల దేవుని ప్రేమ వానిలో ఉండదు. అనగా దీని అర్థం ఏమిటంటే, మీకు ఏదైనా కావాలంటే దేవుణ్ణి అడగండి. ఆయన చాలా ప్రేమామయుడు, ఆయన మిమ్మల్ని బాధ పెట్టేవాడు కాదు, హింసించేవాడు కాదు. మీరు అడిగితే ఇవ్వనని చెప్పే దేవుడు కాడు. మీకు ఏది కావాలన్నా దేవుణ్ణి అడగండి. ఆయనకు బాగా తెలుసు సాతానుడు అనగా దెయ్యాన్ని ఎలా దెబ్బ కొట్టాలనేది. సో దేవుణ్ణి అడిగితే ఆయన మిమ్మల్ని తప్పిస్తాడు. దానిని బట్టి మీ కుటుంబం హ్యాపీగా ఉంటుంది. ఇంకొక మాట చూద్దాం. మొదటి యోహాను రెండవ అధ్యాయము పదహారో వచనం. అందులో ఏమనుందంటే, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపడంబమును దేవుని వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. గమనించారండి ఈ మాట. లోకంలో ఏంటున్నాయంటే శరీరాశ ఉంది, నేత్రాశ ఉంది, జీవపు డంబము ఉంది. ఈ మూడు కూడా నీ జీవితాన్ని నాశనం చేసేవే కానీ నీ జీవితాన్ని కాపాడేవి కావు. ఇవి దేవుడి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. ఎందుకంటే లోకానికి అధిపతి సాతానుడు. సో వాడివి ఈ ఆశలన్నీ కూడా. వాడు అలాగే నీకు ఏది ఇష్టమో దాన్ని ఎర్రగా వేసి ఆశ పెట్టి నిన్ను లాగేస్తాడు. ఆశపడడం తప్పు కాదు, కానీ దేవుని మీద మీ ఆశ పెట్టుకోండి. ఆయన మీ ఆశను తృప్తిపరిచే దేవుడు ఆయన. మూడవది చూద్దాం. మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. అందులో ఏమని వ్రాయబడి ఉందంటే, లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించేవాడు నిరంతరము నిలుచును. గమనించారండి ఈ మాట. లోకం మీద నువ్వు ఆశ పెట్టుకుంటే ఆ ఆశ ఏదో ఒక రోజు గతించిపోతుంది. కానీ దేవుని చిత్తం మీద నువ్వు ఆశ పెట్టుకుంటే, దేవుని పని నెరవేర్చే విషయంలో నువ్వు ఆశ పెట్టుకుంటే, దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తూ పరిశుద్ధంగా బ్రతకాలని ఆశను పెట్టుకుంటే నీవు నిరంతరము నిలుస్తావు అని చెప్తున్నాడండి ఆయన. మిమ్మల్ని మీరే జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఎంతైనా ఉంది. దేవుడు ఒక కుటుంబంగా మిమ్మల్ని కట్టాడు అంటే ఏదైనా సమస్య మీ ఇంట్లో ఉంటే మీరే సాల్వ్ చేసుకోవాలి, దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేసి. అంతేగాని నేరుగా సాతానుగాడి నోట్లోకి వెళ్ళిపోకూడదు. అది తప్పు, అది అలా చేయకూడదు. అలా చేస్తే మీ కుటుంబాలు నాశనం అవుతాయి. దేవుడు మీకు బుద్ధి ఇచ్చాడు, బలం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, ప్రార్థించడానికి మంచి సహవాసాన్ని ఇస్తున్నాడు, చక్కటి పరిస్థితులను ఇస్తున్నాడు, చక్కటి శరీరాన్ని ఇచ్చాడు దేవుడు, చక్కటి ఆత్మనిచ్చాడు దేవుడు. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? మీ కుటుంబాన్ని మీరే కట్టుకోవాలి. లేదా మొత్తం అందరినీ కూడా సాతాను నోరు తెరిచి ఆకర్షిస్తే మొత్తం అందరూ కూడా వారి నోట్లోకి వెళ్ళిపోతారు.
ఆశపడడం తప్పు కాదు, నీ ఆశ తీర్చుకోవడానికి అందరినీ బలవంతం చేయడం తప్పు. దేవుని మీద ఆశ పెట్టుకుంటే అందరూ నీ ఆశకు బానిసైపోతారు. అదండి జీవితం అంటే. కావున నా ప్రియ Subscribers, మిమ్ములను, మీ కుటుంబములను, మీకున్న సమస్తమును, ఉద్యోగమును, వ్యాపారములను, పిల్లలను, తలాంతులను, మీ టాలెంట్స్ని దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించాలని అనుదినము నా ప్రార్థన అయి ఉన్నది. Thank you. వందనములు. మరి ఒక ఆసక్తికరమైన కథతో వచ్చేసారి కలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి షేర్ చేయమని చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొంతమందికి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. బాయ్.